నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. వార్తల్లోని వివరాలు. శ్రీకాళహస్తి ఆలయంలో కాలభైరవ స్వామికి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. స్వామివారిని అధిక మంది భక్తులు దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీకాళహస్తి ఆలయంలో మంగళవారం రాత్రి కాలభైరవ అభిషేక సేవలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. కాలభైరవ అనుగ్రహంతో సకల దోషాలు తొలగించుకునేందుకు భక్తులు కాలభైరవ అభిషేకాలు చేయించారు. ఆలయంలోని కాలభైరవ మూల విరాట్ వద్ద స్వామివారికి విశేష అభిషేక పూజలు చేపట్టారు. మూలమూర్తితో పాటు ఉత్సవమూర్తికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం దివ్యాలంకారాలు చేసి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద కాలభైరవునికి విశేష కుంభ నైవేద్యాలు సమర్పించి మంగళ వాయిద్య నీరాజనం సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకువెళ్లి ఆలయంలో కొలువు తీర్చి కాలభైరవునికి విశేష దీపారాధన నిర్వహించారు. స్వామివారిని దర్శించుకుని భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని విశ్వ హిందూ పరిషత్ అంతర్జాతీయ అధ్యక్షుడు అశోక్ కుమార్ దర్శించుకున్నారు. బుధవారం ఉదయం విహెచ్పి రాష్ట్ర కార్యదర్శి తనికెళ్ల రవికుమార్, జాతీయ కార్యదర్శి రాఘవులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రాలతో సత్కరించారు. ఆలయం వెలుపల విశ్వ హిందూ పరిషత్ అంతర్జాతీయ అధ్యక్షుడు అశోక్ కుమార్ మాట్లాడుతూ పహల్గామా అటాక్ కు ప్రతీకార చర్య భారత్ చేపట్టడం చాలా ఆనందంగా ఉందన్నారు. పాకిస్తాన్లోని ఉగ్రస్థావరాలపై దాడి చేయడం శుభ పరిణామమని ఆనందం వ్యక్తం చేశారు. ధర్మం, శాంతి కోసం భారత్ పోరాటం చేస్తోందని తెలిపారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కూడా నిండుగా భారత్ పై ఉందని తెలియజేశారు. దేవుడే మనకు తోడుగా ఉన్నాడని అన్నారు.
भगवान के दर्शन किए, पूजन आराधन किया। जो स्थिति पहलगाम के हत्याओं के बाद बनी है, पाकिस्तान की आतंकवाद की चुनौती को पूरा देश स्वीकार करके उसका उत्तर देने के लिए सन्नद्ध है। भगवान का आशीर्वाद मांगा, उनके वज्र, सुदर्शन चक्र, अन्य आयुध, उन सब हथियारों का भी आशीर्वाद मांगा और कहा कि ये धर्म युद्ध है। हम धर्म के लिए, सत्य के लिए, विश्व के सुख के लिए और शांति के लिए लड़ रहे हैं। हम जिहाद के खिलाफ लड़ रहे हैं। इसमें निश्चय ही भगवान स्वयं हमारा नेतृत्व कर रहे हैं। उनके आशीर्वाद मिलेंगे, हम विजयी होंगे। ये मंगल कामना करने के लिए मैं यहाँ आया था और मुझे विश्वास है कि उन आशीर्वादों से अब भारत आतंकवाद की चुनौती और उसके इंफ्रास्ट्रक्चर को हमेशा के लिए समाप्त कर सकेगा।
విశ్వ హిందూ పరిషత్ అంతర్జాతీయ అధ్యక్షులు మన అలోక్ కుమార్ జీతో పాటుగా కేంద్రీయ సదస్సులు రాఘుల గారితో కలిసి స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. ఇందాక అలోక్ జీ గారు చెప్పినట్టు దేశంలో ఉన్నటువంటి ఉగ్రవాదాన్ని పారద్రోలే కార్యక్రమంలో భాగంగా భారత ప్రభుత్వం తీసుకున్న సైనిక చర్యకి ఏదైతే సింధూర్ ఆపరేషన్ పేరుతో ప్రారంభమైందో దీనిలో సర్వశక్తుల్ని ప్రసాదించమని శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ, అదే సందర్భంలో స్వామివారిని ప్రత్యేకంగా ప్రార్థించాము. ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా యావత్ భారతదేశంలోనూ హిందూ దేవాలయాలకి స్వయం ప్రతిపత్తిని ప్రసాదించమని, దేవాలయాల పరిరక్షణ కోసం తనుమనధనపూర్వకంగా పనిచేస్తున్నటువంటి కార్యకర్తలకి వెంటుండి నడిపించి దేవాలయాలు ధర్మాన్ని పరిరక్షించుకునే విషయంలో శక్తిని ప్రసాదించమని భగవానుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుకున్నాం.
హిందూ సమాజం ప్రపంచ శాంతి కోసం ఉద్భవించినటువంటి సమాజం. సమస్త లోకా సుఖినో భవంతు అని చెప్పేది, అలాగే విశ్వ కుటుంబానికి సంబంధించి వసుదైవ కుటుంబకం అని చెప్పేటువంటిది. అటువంటిది శక్తివంతం కావాలి అంటే మనకు దేవాలయాలే కేంద్రం. కాబట్టి ప్రతి ఒక్కరిని కోరేది ఏమంటే ప్రతిరోజు దేవాలయ దర్శనం, అక్కడికి వెళ్ళి మనం పొందవలసిన సంస్కారం, సేవా కార్యక్రమాలు, తద్వారా సమాజం యొక్క సురక్ష, ఈ మూడు కూడా సమాజం కోసం అందరూ కూడా ప్రయత్నం చేయాలి. కనీసం రోజు కాకపోతే వారానికి ఒక్కసారైనా గుడికి వెళ్ళడం, అక్కడ దీపాలతోటి మహా ఆరతి అందించి భక్త మండలి పేరుతో అందరూ కూడా అక్కడ సమావేశం అవడం, ఆ రకమైన సత్సంగం ప్రతి వారం కనీసం జరగాలి. అటువంటి జరిగినట్టయితే ఇవాళ ఈ ఆతంక తీవ్రవాదాలు ఇవన్నీ కూడా సమసిపోతాయి. కుటుంబాలు కూడా ఆదర్శ కుటుంబాలుగా తయారై సంస్కారవంతమైన కుటుంబాలు, పిల్లలు వాళ్ళు తయారై సమాజానికి కళ్యాణం చేకూరుస్తారు. అది మన విశ్వాసం. అందుకు భగవంతుడిని మనం ఆశీర్వాదం కోరడం కోసం వచ్చాం. జై శ్రీరామ్.
కాసేపు విరామం.
చదలవాడ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోనికి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు, రూట్ కెనాల్, చిగురువాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగుమారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. అంతేకాకుండా చదలవాడ విద్యా సంస్థల్లో రాయలసీమలోనే ఆర్కిటెక్చర్ కోసం మొట్టమొదటి private college Chadalavada Aruna school of architecture. అత్యుత్తమ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలిగి సమర్థవంతమైన టీచింగ్ స్టాఫ్తో విద్యార్థులకు ప్రాక్టికల్స్తో కూడిన విద్యాబోధన చదలవాడ అరుణ స్కూల్ ఆఫ్ ఆర్కిటెక్చర్లో. సంప్రదించండి చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
తిరిగి వార్తల్లోకి స్వాగతం. శ్రీకాళహస్తి ఆలయంలో చిన్న కొట్టాయ ఉత్సవం ఆరవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు పెద్ద కొట్టాయ ఉత్సవం జరుగునని మొదటి రోజు వైభవంగా జరిగింది. వేసవి ఎండల తాపం నుంచి ఉపశమనం కలిగించుకునేందుకు శ్రీకాళహస్తి ఆలయంలో స్వామి అమ్మవార్లకు చేపట్టిన చిన్న కొట్టాయ ఉత్సవం వైభవంగా జరుగుతుంది. శ్రీకాళహస్తి ఆలయంలో మంగళవారం రాత్రి చిన్న కొట్టాయ ఉత్సవం మొదటి రోజు వైభవంగా జరిపారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయం నుంచి ఊరేగింపుగా తీసుకువచ్చి కోట మండపం వద్ద వట్టివేర్ల చలువ పందిల్లో కొలువు తీర్చి విశేష పూజలు. ఈ పూజాది కార్యక్రమాల్లో E O Bapireddy, deputy E O N R Krishna Reddy దంపతులు, A E O Vidyasagar, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, Ardhagiri Swamy, Dakshinamurthy పాల్గొన్నారు. ఈ వార్త ఇంతటితో సమాప్తం.